నమస్తే, welcome to idtv. Me Gmail hack అయిందని లేదో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మీకోసమే ఈ ఒక మంచి టిప్తో మీ ముందుకు వచ్చేసాను. అదేంటో తెలుసా? మీ Gmail హ్యాక్ అయిందో లేదో మీకు తెలియాలి అని అంటే తక్కువ సమయంలోనే తెలుసుకోవచ్చు. మొదట మీ Gmail ఖాతాలో చివరి ఖాతా యాక్టివిటీ ఏంటి, అది ఎక్కడి నుండి వచ్చింది, ఏ టైంకి వచ్చిందో తనిఖీ చేసి చాలా క్లియర్గా అబ్జర్వ్ చేయండి. అనుమానాస్పదంగా కనుక ఉన్నట్లయితే ఆ మెయిల్ వచ్చిన సమయాన్ని, ఆ మెయిల్లో ఉన్నటువంటి మ్యాటర్ని క్లియర్గా అబ్జర్వ్ చేయండి. ఏదైనా మీకు అన్వాంటెడ్ లింక్స్ కానీ, లేదంటే అన్వాంటెడ్ మెసేజెస్ రూపంలో కానీ, అంటే వాళ్ళు ఒక అర్థం కాని కోడ్ లాంగ్వేజ్లో కానీ, లేదంటే మిమ్మల్ని అట్రాక్ట్ చేసే విధంగా ఏదైనా అన్యాక్టివిటీ లింక్ని, మ్యాటర్ని పెడుతూ ఉంటారు. ఉదాహరణకు ఇది క్లిక్ చేసినట్టయితే మీరు ఇంత గెలుస్తారు, ఆ కార్ గెలుస్తారు, ఇన్ని లక్షలు అన్ని లక్షలు మీ బ్యాంక్ అకౌంట్స్ కోసం అది ఇది అని చెప్పేసి. మనందరికీ సాధారణంగా ఎక్కువగా వచ్చే మెయిల్స్ ఏంటంటే you won the big offer అని చెప్పేసి ఒక ఫాము, దాంట్లో ఫామ్ డీటెయిల్స్ ఉంది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ లింక్స్ని క్లిక్ చేసి మీ డీటెయిల్స్ని అస్సలు ఇవ్వకండి. మెయిన్గా మీ ఆధార్ కార్డు, పాన్ కార్డు మాత్రం అస్సలు ఇవ్వద్దు. అతి ముఖ్యంగా ఏంటంటే అలాంటి మెయిల్స్ని ఎంత త్వరగా మీరు డిలీట్ చేయగలిగితే అంత మంచిది. ఇంకోటి, మీ జీమెయిల్ని బలమైన పాస్వర్డ్తో కనుక మీరు సెక్యూర్ చేసుకోగలిగితే బెస్ట్ అనమాట. టూ స్టెప్ వెరిఫికేషన్ ఆన్ చేసుకోవడం అవడం మర్చిపోవద్దు. ఎక్కడ లాగిన్ అయినా సరే మీ ఫోన్కి కానీ మీ నెంబర్ కానీ మెసేజ్ వచ్చేలాగా మీరు లాగిన్ యాక్టివిటీని చేసుకున్నట్లయితే చాలా వరకు మీ Gmail హ్యాక్ కాకుండా చూసుకోవచ్చు.